జ్యోతిష్ శాస్త్రంలో మహాలక్ష్మి రాజయోగం అని ఒకటి ఉంటుంది. ఆ మహాలక్ష్మి రాజయోగం ఎప్పుడు వస్తుంది? అసలు జాతకం జ్యోతిష్యం పరంగా కొన్ని రాసుల వాళ్ళు ఎప్పుడు లాభపడతారనేది కనుక చూసినట్టయితే, కుజుడు ఎప్పుడైతే చంద్రుడితో గడుస్తాడో అప్పుడు మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. అయితే ఈ ఏప్రిల్ నెలలో పదిహేనో తారీఖు నుంచి కూడా కర్కాటక రాశిలో మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. అయితే చంద్రుడు ఏ రాశిలోకి వెళ్ళినా కూడా అక్కడ దాదాపుగా ఆ కుజుడు కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా అక్కడ మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. అయితే ఈ రాజయోగం అనేది చాలా తక్కువ కాలం ఉన్నప్పటికీ కూడా ఆ సమయంలో ఏదైనా పనిని ప్రారంభించినా, లేకపోతే ఏదైనా ఆ లోన్ తీసుకుందాం అనుకున్నా, లేకపోతే ఏదైనా కొందాము, లేకపోతే ఆస్తులు పెంచుకుందాము, ఉద్యోగ ప్రయత్నాలు చేద్దాం అనుకున్నా కూడా వాళ్ళు మహర్జాతకులు అవుతారనమాట. అయితే ఆ మహర్జాతకులు అయ్యే క్రమంలో కొన్ని రాసుల వాళ్ళకి మహాలక్ష్మి రాజయోగం పట్టబోతుంది. మరి ఆ రాజయోగం ఏంటో, ఏ రాసుల వాళ్ళకి రాబోతుందో చూద్దాం. మొదటిది కన్యా రాశి. ఈ రాశికి చెందిన వ్యక్తులు మహాలక్ష్మి రాజయోగంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రెండు రోజులు కాదు, తర్వాత కూడా వాళ్ళు ఏ పని మొదలు పెట్టినా కూడా విజయాన్ని సాధిస్తారు. ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి ఉంటుంది. వ్యాపారస్తులకు లాభాలు అద్భుతంగా వస్తాయి. మహాలక్ష్మి రాజయోగం వలన ఈ రాసుల వారికి లక్ష్మి కటాక్షం ఉంటుందన్నమాట. కష్టపడి పనిచేస్తే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక రెండవ రాశి తులారాశి. వీరికి కూడా మహాలక్ష్మి రాజయోగం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకు విజయం, ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్యలకు పరిష్కారం, ఉద్యోగం మారాలనుకునే వాళ్ళకి ప్రమోషన్లు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి తులారాశి వాళ్ళని అద్భుతంగా వరించబోతుంది. అంతేకాకుండా వీళ్ళకి సంతోషం అనేది చాలా మంచిగా దొరుకుతుంది అనమాట. కొన్ని రోజులుగా వీళ్ళు మానసిక అశాంతితో బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా కలిసి వస్తుంది. తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వాళ్ళు ఈ మధ్య కాలంలోనే ఏళ్ళనాటి శని నుంచి విముక్తులయ్యి ఇక మంచి అదృష్టం కోసం ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వాళ్ళకి ఈ మహాలక్ష్మి రాజయోగం అనేది ఊహించని ఆ ఎత్తుకి తీసుకువెళ్తుంది అనమాట. అందుకనే ఈ మకర రాశి వారికి కుటుంబ సభ్యులతో నుంచి కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, సొసైటీలో కీర్తి ప్రతిష్టలు పొందడంలో కానీ అత్యద్భుతమైన విలువలు కలిగి ఉంటారు.